ఏంటంటే మీ అందరికీ తెలుసు, మొబైల్ ఫోన్ అనేది ఈ సమాజంలో ప్రస్తుత కాలమాన పరిస్థితులలో చాలా ఇంపార్టెంట్ వస్తువుగా మారిపోయింది. ఎంత ఇంపార్టెంట్ అంటే మనకు అదొక స్నేహితునిగా, ఒక పుస్తకంగా, ఒక విజ్ఞాన భాండాగారంగా, అన్ని విధాలుగా మన ఫైనాన్షియల్ యాక్టివిటీస్ చేసే సాధనంగా, మనకి ఎంటర్టైన్మెంట్ అందించేటువంటి పరికరంగా, ఎన్నో విధాలుగా మనకు మొబైల్ ఫోన్ ఇప్పుడు వినియోగిస్తున్నాం. అలాంటి మొబైల్ ఫోన్ కొన్ని సందర్భాల్లో తెలుసో తెలియకో పోగొట్టుకోవడం, కొన్ని సందర్భాల్లో దొంగలు థెఫ్ట్ చేయడం, కొన్ని సందర్భాల్లో మర్చిపోవడం, ఇలాగా జరిగినటువంటి సందర్భాల్లో మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఎంహెచ్ఏ ఆధ్వర్యంలో నేషనల్ వైడ్గా సిఈఐఆర్ అనేటువంటి ఒక పోర్టల్ని డిజైన్ చేయడం జరిగింది. ఎక్కడ ఏ వ్యక్తి అయినా ఎప్పుడైనా ఈ ఫోన్ పోగొట్టుకుంటే దాంట్లో.